ఇప్పటి వరకు మనకి తెలిసిన విషయం ఏంటంటే ఫుల్ మూన్ డే రోజు తోడేళ్ళు మాత్రమే కుయ్యి అని అరుస్తాయి అనుకున్నాం. కాకపోతే ఎలకలు కూడా అరుస్తాయి మావా. మా ఇంట్లో బోల్డ్ ఎలకలు ఉన్నాయి కానీ ఎప్పుడూ అరలేదు మావా అని అంటారా? అయ్యి నీ ఇంట్లోని నా ఇంట్లోని తిరిగే ఎలకలు కాదు. సౌత్ వెస్టర్న్ యుఎస్లోని మెక్సికోలోని ఎక్కువగా తిరిగే ఎలకలు. వీటి పేరేంటంటే సదరన్ గ్రాస్ హోపర్ మౌస్. వేటాడే ముందు చంద్రుడిని చూసి కొయ్యి అని అరవడం దీనికి బాగా అలవాటు. ఇది ఎంత అగ్రెసివ్ ప్రిడేటర్ అంటే చాలా సైలెంట్ గా పులి సింహాల్లాగా వెయిట్ చేసి వెనక నుంచి వచ్చి పేక్ కొరికి మరీ చంపేద్దన్నమాట. అవునటు దీని ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ ఏంటో చెప్పలేదు కదా, ఆరిజోనా బార్క్ స్కార్పియన్. ఈ స్కార్పియన్ లో ఏంటంటే మనిషిని చంపేంత పవర్ఫుల్ వెనమ్ ఉంటుంది. కానీ దీన్ని కూడా అది లోటలేసుకొని తినేద్ది. మరి స్కార్పియన్ దాన్ని కుట్టదా అంటే కుట్టుద్ది. ఆ పెయిన్ ని అది కంట్రోల్ చేసుకోగల పవర్ దానికి ఉంది. కానీ ఆ వెనమ్ని ఎలా హ్యాండిల్ చేస్తుందో అనే విషయం ఎప్పటికీ సైంటిస్టులకు కూడా అర్థం కాలేదు. మోస్ట్లీ ఇవేంటంటే ఒంటరిగా ఉండడానికి ప్రిఫర్ చేస్తాయి. అంటే అప్పుడప్పుడు మెయిల్ ఫీమేల్ కూడా కలిసి ఉంటాయి. కాకపోతే వాటి మధ్య గొడవలు వచ్చాయి అనుకోండి, రెండు గొడవాడుకోవడం మొదలెడతాయి. ఇంకా అందులో ఒకటి చచ్చిపోద్ది. ఇది కోత పెడతాదన్నాను కదా, వేటకు వెళ్లే ముందు మాత్రమే కాదు, అది ఉన్న ఏరియా మొత్తం దాని ఎంపైర్ అని చెప్పడానికి కూడా కోత పెట్టుద్ది. అవునట్టు దాని కోత వినిపించలేదు కదా, వినండి.